హలో అండి, నేను Aruna Nandagiri. ఇక మార్నింగ్ మనం డోర్ తెరిచేసరికి ఇక్కడైతే నైవేద్యం తినే పిట్టలు తింటున్నాయి. ఇక సౌండ్కి వెళ్ళిపోయినాయి. డోర్ కొంచెం అలికిడైతే చాలు వెళ్ళిపోతుంది. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి మన పూజ ప్రారంభిద్దాం. ఇక మనకు శ్రావణ మాసం అంటేనే శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు, ఇక మిగతా దేవుళ్ళందరికీ కూడా వారం వారం పూజలు చేసుకుంటాం. ఇక ఇప్పుడు శివునికి అభిషేకం చేద్దాం. మరి ఓ దిభిరావృతం మయూకైరహమిత్యేవ విభావయే భవానీం విజ్ఞాన సంపచ్చుకదాం మహస్రం విచిత్ర వాగ్భూతికరీం మనోరమం అనంత సౌభాగ్య సుఖప్రదాయినీం నమామ్యహం భూతికరీం విశారదాం గ్రీంకారాసన గర్భితానలశికాం సౌక్లీం కళాం బిభ్రతిం సౌవర్ణాం వరదారిణీం వరసుధాదౌతిం త్రినోత్వోజ్వలం వందే పుస్తకపాశాంకుశాధరం ప్రభూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరత్ప్రకలం శ్రీచక్రసంచారిణీం నమస్తే నమస్తే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. దీపం ధూపం నైవేద్యం. ఇక దశాంగం దశాంగం వేసినప్పుడే మంచిగా సువాసన, దైవికమైన భావన కలుగుతుంది. ఒక్కొక్కరికి ఒకటి అనిపిస్తుంది. ఇక అట్లా ఎవరికి దోచిన రీతిలో వాళ్ళు చేసుకోవడం. ఇక చాలామంది శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలు పూజ చేసుకుంటారు, శనివారాలు చేసుకుంటారు. అంటే సంవత్సరం అంతా వాళ్ళు ఉపవాసం లేకుండా ఈ శ్రావణ మాసం ఉపవాసాలు చేస్తారు చాలామంది. ఇక నేనైతే ప్రతి సోమవారం చేసుకుంటా. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఈరోజు సోమ సోమవారమే మనకు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి భలే సంతోషం అనిపించింది. పూజ కూడా చాలా సంతృప్తిగా మార్నింగ్ చేసుకున్నాం కాబట్టి ఇక బయటకు వెళ్దాం రండి, రొటీన్ స్టార్ట్ చేద్దాం. మరి పాలైతే నివేదించిన ఇక నేను పూజ సంపూర్ణమైంది. మరి ఏదో ఒక రోజు సంతోషంగా అభిషేకం చేసుకోవడం, మనం అనుకున్న నామాలు చదువుకోవడం, ఇట్లా చేస్తే భలే సంతోషం అనిపిస్తుంది. ఇక ఇప్పుడు పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం మరి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే కూడా పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇక పప్పు చారు చేద్దాం అనుకుంటున్నా. ఇక పప్పు చారు చేయడానికి నానబెడుతున్నా.
రెండు ఒక ఇద్దరే ఉంటే ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ముద్దపప్పు ఉంచుకోవచ్చు, పప్పుచారు వేసుకోవచ్చు. రెండు గ్లాసులు వేస్తే నలుగురికి కరెక్ట్ సరిపోతుంది. ఇక రెండు గ్లాసులు వేస్తే ముద్దపప్పు ఎక్స్ట్రా అవుతుంది, వేస్ట్ అవుతుంది కాబట్టి నేను ఇప్పుడు వన్ అండ్ హాఫ్ వేసిన. ఇక అంతే. దీన్ని కడిగి స్టవ్ మీద పెట్టుకుంటాం. కొద్దిగా పసుపు వేసుకొని తర్వాత నూనె కొన్ని డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది, అంతే. ఎక్కువ ఒక పావు గంట ఇరవై నిమిషాలు అంతే. సిమ్ము మీదనే పెట్టినా ఇక అర్ధ గంట అయినా ఏం కాదు, నాకు ఇప్పుడేం అర్జెంట్ లేదు, వేరే పనులన్నీ చేసుకొని వస్తా. అయితే ఇక చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకొని వస్తా. ఇక్కడైతే రైస్ కడిగి పెట్టినా, నాకు ట్వెల్వ్ వరకు పప్పు రెడీగా అయి ఉంటే సరిపోతుంది. అందుకని ఈ రైస్ కడిగి పెట్టి పప్పు స్టవ్ మీద పెట్టినామంటే ఇంకా అది ఉడుకుతూనే ఉంటుంది. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఎప్పుడో వచ్చి ఒకసారి కలిపిపోతా, చూసుకుంటా, చెక్ చేయాలి. వాటర్ అయిపోతే వేసుకోవాలి. ఇది విషయం. మరి ఇంకా మిగతా పనులన్నీ చేద్దాం రండి. ఇక అన్నీ సిద్ధంగా ఉన్నాయి, పప్పుచారు చేద్దాం. ఈరోజైతే మన వంట పప్పుచారు, కందిపప్పు పప్పు పప్పుచారు. పప్పుచారు చేయడానికి ముక్కలన్నీ వేసిన, ఇక ఇక పప్పు వేసిన, ఉప్పు కారం అన్నీ వేసిన. ఇక ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇక ఈ లోపల ట్యాంకు నిండింది, వాషింగ్ మిషన్ స్టార్ట్ చేసి వచ్చిన. మనం ఎప్పుడు వాషింగ్ మిషన్ స్టార్ట్ చేసినా కానీ వాటరు ఉండేటట్టు చూసుకోవాలి. ఒకసారి వాటర్ ఉన్నాయో లేవో అని డౌట్ వస్తే ఇక మోటార్ స్టార్ట్ చేస్తే బెటర్. ఈ లోపల చింతపండు రసం తయారు చేద్దాం. ఇలా పప్పు వేసినా మూత పెట్టినా మగ్గుతుంది. ఇక్కడ మిగిలిన పప్పుల ఉప్పు కారం వేసి ఇక కొంతసేపు ఉడకనిద్దాం. ఆల్రెడీ పప్పు అయితే ఉడికిపోయింది. ఇక పోపేద్దాం. రెండిట్లలో ఒకసారి పోపేసుకుంటే సరిపోతుంది. ఇక మన పప్పు వెజిటేబుల్స్ అన్నీ ఉడికినాయి. ఇప్పుడు చింతపండు రసం వేసేద్దాం. ఇక చింతపండు రసం వేసినాం. ఇక బాయిల్ అవుతుంది. కొద్దిగా బెల్లం వేసుకోవచ్చు. కొద్దిగా బెల్లం వేసుకుంటే చింతపండు రసం పులుపు లేకుండా మంచిగా ఉంటుంది. తర్వాత నాలుగు వెల్లుల్లిపాయలు వేసి మంచిగా పోపేసుకున్నామంటే సూపర్ పప్పుచారు రెడీ అవుతుంది. ఇక చూడండి అన్ని వెజిటేబుల్స్.
పప్పుచారులో పోపేస్తున్నా అయితే వాతావరణం చల్ల చల్లగా ఉంటుంది, తేమగా ఉంటుంది కాబట్టి ప్రతీది పచ్చి పచ్చిగానే ఉంటుంది. అంటే మనం తడి తలగకున్నా కానీ తేమగా తయారవుతాయి. జీలకర్ర ఆవాలు కావు కానీ జీలకర్ర అవుతుంది. పల్లీలు అట్లాంటివి అయితే అస్సలు తడి అనేది తలగకుండా తేమ తేమ ఉన్న ప్లేస్లో కాకుండా అవసరం ఉన్నన్ని కొన్ని బయట పెట్టుకొని మిగతాయి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేకపోతే బూజులాగా వస్తుంది, ఇంకా పడేసుడే బూజు వచ్చిందంటే. ఇక అట్లా పప్పుచారులు వేసేద్దాం స్టవ్ బంద్ చేసి. మొత్తానికి మన లంచ్ అయితే రెడీగా ఉంది. ఇక వేడివేడి అన్నం, పప్పుచారు చాలా వేడిగా ఉంది. ఇక పప్పు, పెరుగు, పాపడ, ఇంతే సింపుల్ లంచ్. ఇక చట్నీలు రెగ్యులర్గా ఉండేటివి కానీ అంతే ఇట్లా ఉంది మరి మన లంచ్ అయితే.